నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని స్మరణ ఎలా మనకు బుద్ధి, బలం, విద్యలను ప్రసాదిస్తుందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని హనుమంతుని మహిమను కీర్తించే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన లోతైన తత్వాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోక పఠనం చేద్దాం. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర. దీని యొక్క సరళార్థం, జ్ఞానం, సద్గుణాలు సముద్రంలా అపారంగా కలిగిన హనుమంతుడికి జయము. వానరులకు అధిపతిగా ఉండి కూడా మూడు లోకాలలో అతని మహిమ ప్రకాశిస్తుంది. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. జయ మహిమను కీర్తించడం, హనుమాన్ ప్రాణశక్తికి ప్రతీక, జ్ఞాన ఆత్మజ్ఞానం, గుణ సద్గుణాలు, సాగర సముద్రం, జ్ఞానం గుణాలు అపారంగా కలవాడు అని అర్థం. జై స్తుతి, కపీస వానరులకు అధిపతి, తిహులోక మూడు లోకాలు, ఉజాగర ప్రకాశించేవాడు, మూడు లోకాలలో ప్రసిద్ధుడైనవాడు అని అర్థం. దీని యొక్క తత్వ వివరణ, జ్ఞానగుణ సాగర అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన సత్యం ఉంది. తులసీదాసు గారు హనుమంతుని కేవలం బలవంతుడిగా మాత్రమే చూపలేదు, జ్ఞాన గుణ సాగర అన్నారు. అంటే జ్ఞానం లేకుండా బలం అహంకారం అవుతుంది, గుణం లేకుండా జ్ఞానం శుష్కమవుతుంది. హనుమంతుడు జ్ఞానము, గుణము మరియు సేవ ఈ మూడింటి సమతుల్యత. కపీస అయిన దాసుడే. హనుమంతుడు వానరులకు అధిపతి, అపార శక్తి కలవాడు. కానీ అతని నిజమైన గుర్తింపు శ్రీరామదాసుడు. అందుకే అతని ప్రతి కార్యం అహంకారం కాదు, ఆజ్ఞాపాలన, సేవాభావం. ఇదే భక్తి కార్యరూపం. మన జీవితంలో జ్ఞానం వచ్చినప్పుడు, పదవి వచ్చినప్పుడు, శక్తి వచ్చినప్పుడు మనం ఏమి చేయాలి? హనుమంతుడిలా వినయం, సేవ, కర్తవ్యభావం కలిగి ఉండాలి. అప్పుడే మన శక్తి లోకానికి మేలు చేస్తుంది. ఈ శ్లోకంలోని రెండు పాదాలు మనకు చెబుతున్న సత్యం, నిజమైన భక్తి మాటల్లో కాదు, జ్ఞానంతో కూడిన సేవలో ఉంటుంది. తదుపరి భాగంలో హనుమంతుని శ్రీరామ కార్యంలో అతని సేవ ఎలా లోకానికి దారి చూపిందో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి మంత్రతత్వాల గురించి తెలుసుకోవడానికి Mantra Tattvam ఛానల్ని అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.